Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మరి మనం కిందటి రోజు సుందరాకాండలో 37వ సర్గ చెప్పుకున్నాం కదా. అమ్మా, నా భుజాల మీద ఎక్కమ్మా, నిన్ను రాముని దగ్గరకు చేరుస్తాను అని హనుమంతుడు అనగానే కాస్తంత నవ్వుకుంటూ, నీ వానరత్వాన్ని నిరూపిస్తోంది సుమి, నువ్వు కాస్తంత ఉన్నావు, నన్ను ఎలా తీసుకువెళ్తావు అని అడిగింది సీతమ్మవారు. అమ్మా, అనుమానం హనుమంతునకు కొత్త పరాభవంలా తోచిందనమాట. సీతమ్మ నా సత్తా నా ప్రభావము ఎరగదు కదా, నా కామరూప శక్తి ఈమె తెలుసుకోవాలనుకుని వెంటనే కపిరాజు నిజరూపం చూపించాట. అతను ఆ చెట్టు దిగి సీతను నమ్మించడానికి పెరగడం ప్రారంభించాట. చూస్తుండగానే అతని మేరు పర్వతంలాగా అయిపోయాట. అగ్నిలాగా కూడా మెరిసిపోయి ఆయన ముఖం ఎర్రగా ఉందిట. అతని కూరలు గోళ్ళు వజ్రాల్లా ఉన్నాయట. అలా పెరిగి అతను, అమ్మా, పర్వతాలు వనాలు ప్రాకారాలు తోరణాలు ఉన్న లంకనంతా మోసుకుపోవడానికి నాకు శక్తి ఉంది కనుక నా విషయమై సందేహించకు, రాముని దుఃఖము లక్ష్మణుని శోకము పోగొట్టు అని చెప్పాడు హనుమంతుడు. అతన్ని చూసి సీత, మహాకపి, నీ సత్తా బలము నాకు తెలుసును, నీ వాయువేగము అగ్నితేజము కూడా నాకు తెలుసు. సామాన్యుడు అయితే ఈ సముద్రం దాటి ఇక్కడికి రాగలవా? నువ్వు మళ్ళీ సముద్రం దాటగలవని, నన్ను కూడా తీసుకువెళ్ళగలవని కూడా నాకు తెలుసు. కానీ రాముని కార్యం నెరవేటట్లు చూడాలి. నేను నీతో రాకూడదు. ఎందుకంటే వాయువేగాన్ని మించిన నీ వేగం భరించలేక నేను మూర్ఛిల్లిపోవచ్చు. నన్ను ఎత్తుకుని నువ్వు ఆకాశ మార్గాలు వెళ్ళేటప్పుడు కిందికి చూసి కళ్ళు తిరిగి నేను సముద్రంలో పడిపోతాను. మరి తిమింగలాలతో నిండి ఉన్న సముద్రంలో పడ్డ వెంటనే జల జంతువులు నన్ను తినేస్తాయి. నువ్వు శత్రువులను సంహరించగలవు, అయినా నేను నీతో రాను. ఎందుకంటే నాకు ఇప్పుడు ఒకరి రక్షణ కావాలి. నన్ను తీసుకువెడితే నిన్ను కూడా రక్షించేవారొకరు ఉండాలి. నన్ను నువ్వు తీసుకువెడితే రావణుని ఆనత్తో భీమ విక్రములైన రాక్షసులు నీ వెంట పడతారు. అప్పుడు నా మూలాన్ని నీ పనే సంశయగ్రస్తం అయిపోతుంది. ఆయుధదారులైన రాక్షసులు అనేకులు ఉన్నారు, నువ్వు ఒక్కడివే, పైగా నిరాయుధుడువు. నిన్ను నువ్వే రక్షించుకోవడం కష్టం కదా, పైగా నన్నెలా రక్షిస్తావు? నన్ను వాళ్ళేమీ చేయకుండానే నువ్వు వాళ్ళు కలియబట్టం చూస్తేనే భయభ్రాంతుణ్ణై నేను సముద్రంలో పడిపోతాను. పరాక్రమవంతులు అసంఖ్యాకులు అయిన రాక్షసులు నిన్ను జయిస్తే జయించవచ్చు కూడా. అలా కాదనుకో, నీ మట్టుకు నువ్వు యుద్ధం చేస్తూ ఉంటే ఆ సందట్లో నేను కింద పడిపోతాను కదా.
అప్పుడు నీతో యుద్ధం చేసేవాళ్ళు చేస్తుండగా కొందరు నన్ను ఎత్తుకుపోతారు. యుద్ధంలో జయాపజయాలు సంశయాస్పదాలు. నన్ను నీ చేతుల్లోంచి వాళ్ళు లాక్కున్నా లాక్కుంటారు, చంపేసినా చంపేస్తారు. ఇలాగ ఎటు చూసినా నీ ప్రయత్నం వ్యర్థం కావడము, నేను విపత్తులో పడిపోవడము కూడా సంభవిస్తుంది. నిజానికి నువ్వు రాక్షసులందరినీ సంహరించగలవు, కానీ దానివల్ల రాముని కీర్తి నశించిపోతుంది కదా. పైగా రాక్షసులు, వానరులు, రామలక్ష్మణులు కూడా తెలుసుకోలేని చోట నన్ను దాచేయవచ్చు కూడా. కనుక నన్ను తీసుకువెళ్ళే ప్రయత్నం మంచిది కాదు. నువ్వు వెళ్ళి రాముణ్ణి తీసుకురావడమే మంచిది. ఇప్పుడు రాముని ప్రాణాలకు, ఆయన సహోదరుని ప్రాణాలకు నేనే ఆధారంగా ఉన్నాను. రాముని ప్రాణాలకు నేనే ఆధారం. అలాగే నేనే మరో విధంగా అయిపోయానంటే రామలక్ష్మణులు ఉన్న పాటున నశించిపోతారు. దాంతో వానర వీరులు నశించిపోతారు. ఇదంతా ఇలా ఉండని పతిభక్తిని పురస్కరించుకొని నేను రాముణ్ణి తప్ప అన్యపురుషుణ్ణి ముట్టుకోను. నన్ను రావణుడు ఎత్తుకు వచ్చాడు నిజమే. అప్పుడు నేను అనాథను, పరవశను, ఏమి చేయగలను? రాముడు ఇక్కడికి వచ్చి రావణుణ్ణి రాక్షసులందరినీ సంహరించి నన్ను తీసుకువెడితే అది రామునకు తగిన పని. నేను రాముని పరాక్రమం విన్నాను, చూడను చూశాను. దేవతలలోనూ గంధర్వల్లోనూ నాగుల్లోనూ రాక్షసుల్లోనూ కూడా రామునకు చాలిన వారు వేరొకరు లేరు. రాముడు ధనుష్పాణి అయి వస్తే అగ్నిహోత్రంలాగా దుర్నిరీక్షుడైపోతాడు. ఎవరు అతని ఎదుట నిలబడలేరు. కనుక లక్ష్మణునితో కూడా నా రాముణ్ణి ఇక్కడికి తీసుకురా. నేను చెప్పినట్లు చేసి చాలా దినాల నుంచి శోకిస్తున్న నాకు సంతోషం కలిగించు అని సానునయంగా హనుమంతుడికి నచ్చజెప్పిందిట సీతమ్మవారు. అలాగా రాముడు నమ్మడానికి సీతను చూసొచ్చాను కదా అని రామునికి చెప్తే నమ్ముతాడా? అప్పుడు మరి సీతమ్మ కూడా ఏదైనా ఒక గుర్తు చెప్పాలి కదా. ఇంకా అది ఇప్పుడు అమ్మవారు చెప్పడానికి సంకల్పించుకుందనమాట. అయితే ఈ మాటలన్నీ విని చాలా సంతోషించిన హనుమంతుడు, అమ్మా నువ్వు సరిగా చెప్పావు, ఇది స్త్రీ స్వభావానికి అనుగుణంగా ఉంది, వినయానికి తగ్గట్టుంది. నా భుజాల మీదకెక్కి కూర్చున్న స్త్రీలకు నూరామడల సముద్రం దాటడం సాధ్యం కాదు. ఇక రెండో కారణం, రాముణ్ణి తప్ప నువ్వు మరొకరిని తాకనన్నావు. రాముని భార్యకే ఇలా అనడం చెల్లింది. నువ్వు తప్ప మరొక కాంత అనలేదు. నువ్వు చేసింది చెప్పింది నేను రామునికి చెప్తాను. అనేక కారణాల వల్ల నా మనస్సు కరిగిపోగా ఎలాగైనా రామునకు మేలు చేద్దామనే ఉత్కంఠతో నేను ఈ మాట చెప్పాను. అసలు సముద్రం దాటడము, లంకలో ప్రవేశించడము సాధ్యం కాదు కనుకను, నా శక్తి నాకు తెలుసు కనుక నేను ఈ మాట చెప్పాను. కానీ మరొకందుకు కాదు. గౌరవం వల్ల, స్నేహం వల్ల, భక్తి వల్ల నిన్ను రామునితో కలపాలని నేను ఈ మాట చెప్పాను. కానీ మరొకటి కాదు. అయితే నువ్వు నాతో రాకపోతే రామునికి ఇవ్వడానికి నాకేదైనా ఆనవాళ్ళు ఈ తల్లి అని అడిగాట. దాని మీద సీత గద్గద కంఠంతో ఇలా చెప్పిందిట. నేను నీకు ఒక మంచి గుర్తు చెప్తాను, అది రామునికి తెలియజేయి. ఒకప్పుడు మేము చిత్రకూట పర్వతం మీద ఈశాన్య దిక్కున కూర్చొని ఉన్నాము. అది సిద్ధాశ్రమం అని ప్రఖ్యాతి పొందింది. గంగ అక్కడికి చాలా సమీపంగా ఉంది. అక్కడ కందమూల ఫలాలు పుష్కలంగా ఉన్నాయి. అక్కడ రకరకాల పూలతో నిండి ఉన్న వనాలు కూడా ఉన్నాయి. అక్కడ చాలాసేపు విహరించి విహరించి అలసిపోయి మేము కూర్చున్నాము. నాకు బాగా చెమట పట్టింది. అప్పుడు రాముడు నా తొడ మీద తలపెట్టి నిద్రిస్తున్నాడు. అప్పుడు ఒక కాకి వచ్చి మాంసం కోసం ముక్కుతో నా స్తనాల మధ్య పొడిచింది. అప్పుడు నేను మట్టి బిడ్డతో దాన్ని అదిలించాను. కానీ మాంసం కోసం అది అక్కడే చాటున నక్కి ఉంది. ఆ కాకిని అదిలించడంలో వదులైన నా మొలనూలు బిగించుకుంటూ ఉండగా నా బట్ట తొలగింది. అప్పుడు నా రాముడు నన్ను చూశాడు. నన్ను చూసి ఊరుకోక నవ్వాడు. దాని మీద నాకు సిగ్గు కోపము వచ్చాయి. నా కోపం చూసి రాముడు నన్ను ఊరడించాడు. ఆ కాకి చేసిన దానికి నేను కళ్ళనీళ్లు పెట్టుకున్నాను. అప్పుడు కూడా రాముడు నన్ను చూశాడు. ఆ సమయంలో కాకి మళ్ళీ వచ్చింది. మళ్ళీ నా స్తనాల మధ్య పొడిచింది. దాంతో రక్తం బయటకు వచ్చి ఆ నెత్తురు బిందువులు రాముని మీద పడ్డాయి. అప్పటికీ కాకి నన్ను పొడుస్తూనే ఉండడం వల్ల నేను రాముణ్ణి లేపాను. వెంటనే నా స్థితి చూసి ఆయన తోక తొక్కిన తాచులాగా బుసకొడుతూ, నీ స్తనాలమ్మ నడుమ పొడిచిందెవడు? ఐదు తలల పాముతో చెలగాటం ఆడుతున్న వాడెవడంటూ నిప్పులు కక్కుతూ చూసేటప్పటికీ గోళ్ల నిండా, కాళ్ల నిండా, ముక్కు నిండా రక్తంతో ఆ కాకి ఇంకా అక్కడే ఉంది. ఆ కాకి ఇంద్రుని కొడుకు అట. పక్షులలో మేటి. ఈ పర్వతం గుహలో నివసించి ఉంటాడు. వాయువేగంతో సమానమైన వేగం కలవాడు. ఈ సంగతి రాముడు నాకు తర్వాత చెప్పాడన్నమాట అని సీతమ్మవారు రామునికి సీతకు మాత్రమే తెలిసిన విషయం హనుమంతునికి చెప్తోందన్నమాట. మరి ఈ కథ చక్కగా విని మరి మన ఇంట్లో వారికి బయట వారికి తెలియజేస్తూ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. అయితే మనం నిన్న ఉద్యోగ ప్రాప్తికి ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. ఇవాళ రోగ నివారణకి ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. ఎక్కువ కొన్ని రోగాలు ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా తగ్గవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే అసలు హనుమంతుడు అన్నిటికీ కూడా సర్వరోగ నివారిణి. హనుమంతుని గురించి ఏది చెప్పుకున్నా కూడా. అయితే ఈ రోగ నివారణకి రోజు 5 సార్లు చొప్పున 21 రోజులు ఇందులో ఉన్న 34వ సర్గ ఏకాగ్రతతో చదవాలి. ఏంటి రోజుకి ఎన్నిసార్లు మనం అనుకుంది? 5 సార్లు. 5 సార్లు చదువుకుంటూ చక్కగా 21 రోజులు చేసి ఈ రోజు కూడా పారాయణ అయిపోగానే కొద్దిగా చక్కెర ఉంటే చెరుకు ముక్కలు ఇవి నివేదన చేయాలన్నమాట. అప్పుడు సంపూర్ణం అవుతుంది ఆ రోజుకి. అందుకని చక్కగా ఇలాగా చేసి మనకి అంతుబట్టని రోగాలు ఏమన్నా ఉంటే వాటిని పోగొట్టుకోవాలని కోరుకుంటున్నాను. మరి రేపు మళ్ళీ కలుద్దామరా. బాయ్. మీ గౌరీ పూర్ణ.